నార్త్, సౌత్ ఇండియా సినీ ఇండస్ట్రీలో హీరోయిన్ శ్రీదేవి గురించి స్పెషల్గా చెప్పనక్కర్లేదు. ఎన్నో సినిమాల్లో నటించినా ఏ నటికి రానంత గుర్తింపును సంపాదించుకున్నారు. సినీ ఇండస్ట్రీలో టాప్ మోస్ట్ హీరోలతో యాక్ట్ చేసి విశేషమైన ఆదరణ దక్కించుకుంది. అలాంటి నటి మరణం సినీ ఇండస్ట్రీకి తీరని లోటు. ఇప్పటికీ ఎప్పటికీ శ్రీదేవి లేని లోటు తెలుస్తూనే ఉంటుంది. శ్రీదేవి ఉన్నప్పుడే ఆమె పెద్ద కుమార్తె జాన్వీ కపూర్ బాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చింది. అయితే ఆమె కూతురు సినిమా రిలీజ్ కాకముందే శ్రీదేవి కన్నుమూశారు. శ్రీదేవి మరణంతో యావత్ సినీ ప్రపంచమే దిగ్భ్రాంతికి గురయింది. తెలుగు సినీ ఇండస్ట్రీలో నటీనటులంతా కలిసి ఓ కార్యక్రమం కూడా చేశారు. ఈ క్రమంలోనే ఎన్టీఆర్కు ఆమె చనిపోయే ముందు సరిగ్గా రెండు రోజుల ముందు ఫోన్ చేసి ఓ సీక్రెట్ చెప్పారట. ఈ ఫోన్ సంభాషణలో ఎన్టీఆర్తో శ్రీదేవి తన పెద్ద కూతురు జాన్వీ కపూర్ బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిందని, ఆ తర్వాత టాలీవుడ్ ఇండస్ట్రీలోకి నీతోనే ఎంట్రీ ఇవ్వాలనేది నా కోరిక అని తెలిపారని ఎన్టీఆర్ అన్నారు. ఒకప్పుడు మీ తాతయ్య, నేను ఎన్నో సినిమాల్లో యాక్ట్ చేశామని, అలాగే మీరిద్దరు కూడా అలా నటిస్తే మళ్ళీ తెలుగు ప్రేక్షకులకు మేమిద్దరం గుర్తుకు రావాలని శ్రీదేవి చెప్పిన విషయాన్ని వెల్లడించారు. అలా చెప్పిన రెండు రోజులకే శ్రీదేవి మరణం తనను తీవ్రంగా కలిచివేసిందని ఎన్టీఆర్ అన్నారు.